Ram Sitaram Sitaram Jaya Jaya Ram.
Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. శ్రీ రామకథను వినరయ్య కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మన hindu dharmam చరిత్ర, సంస్కృతి, నడవడిక, నమ్మకాలు, ఆచారాలపై అనితరమైన ప్రభావం కలిగి ఉంది రామాయణంలో. ఈ రామాయణం ద్వారా సీతారాముల పవిత్ర చరిత్ర వర్ణించడం జరిగింది. తండ్రి కొడుకులు, భార్యాభర్తలు, అన్నదమ్ములు మొదలైన వారి సంబంధం, బాంధవ్యాలు, ప్రవర్తనా విధానాలు రామాయణంలో చెప్పడం జరిగింది. అటువంటి గొప్ప కావ్యంలో విశేషాల్ని మనకందించేందుకు మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు జగద్గురు శ్రీ శ్రీ భారతీ తీర్థ పురస్కార గ్రహీత డాక్టర్ చెక్కిళ్ల రాజేంద్ర కుమార్ గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే అండి, కార్యక్రమానికి స్వాగతం.
నమస్తే అండి. భారతీ కరుణాపాత్రం, భారతీ పదభూషణం, భారతీ పదమారూఢం, భారతీ తీర్థం ఆశ్రయే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
రామాయణం గురించి ఇన్నేళ్లైనా కూడా, ఎన్ని తరాలు దాటినా కూడా, ఎన్ని యుగాలు వచ్చినా కూడా మాట్లాడుకుంటామేమో, ఎంత విన్నా కూడా వినసొంపుగానే ఉంటుంది, తెలుసుకోవాలనిపిస్తుంది. అయితే ఎప్పుడో త్రేతాయుగంలో జరిగినటువంటి రామాయణాన్ని ఈ కలియుగంలో కూడా మళ్ళీ మనం మాట్లాడుకుంటున్నాము అంటే కారణం ఏమని చెప్తారు మీరు?
శ్రీరామాయణం అంటే ఆయనము, ఆయనం అంటే కాలము. శ్రీరామాయణము, ఆయనం అంటే కాలము జరగడం అన్నమాట. శ్రీరామాయణం అనేటప్పటికీ రాముడి యొక్క కాలం, రాముడి ప్రయాణమే శ్రీరామాయణం అని మనకు తెలుసు. మరి రాముడి ప్రయాణం ఏంటిదండి అని చెప్పి మనకు అనిపిస్తుంది. మనము ప్రయాణం చేస్తున్నాము, కృష్ణుడు ప్రయాణం చేశాడు, వామనుడు ప్రయాణం చేశాడు. కానీ ఎక్కడ కూడా కృష్ణాయనం అని కానీ, వామనాయనం కానీ, లేకపోతే నరసింహాయనం కానీ అని లేవు. రాముడికి ఎందుకన్నారంటే రాముడు రెండు అడుగులు వేస్తూ పోయాడు. అదేంటండి, మనం కూడా రెండు అడుగులతోటే వేస్తాం కదా అన్నది కూడా ఒక అనుమానం ఉంటుంది. కానీ రాముడు అడుగులు ఏంటిదంటే ఒకటి ధర్మము, ఒకటి సత్యము. ఈ రెండు కాకుండా ఇంకొక బాటలో తను వెళ్ళలేదు. అది మనకు అప్పుడు ఇప్పుడు ఎప్పుడైనా అవసరం. ఎందుకంటే రామాయణం ఎలా ఉంటుందంటే అదొక దర్పణం లాంటిది. ఇప్పుడు ఒక మిర్రర్, మనం దర్పణం అంటే మిర్రర్ అంటాం కదా, అద్దము అంటాం. అద్దంలో పోయి మనం ఏం చేస్తాం, మన మొహం చూసుకొని ఇక్కడ నల్లగా ఉందనుకోండి, ఇలా తూడు చేసుకుంటాం. లేదా ఇక్కడ బాగాలేకపోతే స్నో పౌడర్ లాంటిది, మేకప్ లాంటిది ఏదో పెట్టుకుంటాం. రామాయణం కూడా అలాంటిది. ఆ రామాయణంలో మనం వెళ్ళేటప్పటికి లోతులలోకి వెళ్ళాలి. రామాయణం తెలియని వాళ్ళు ఎవరు లేరు. అదృష్టవశాత్తు తెలుగు వాళ్ళకి ఏంటంటే బోలెడని శ్రీ రాముడి మీద సినిమాలు వచ్చాయి, అందరికీ రామకథ తెలుసు. ఏముందండి, రాముడు అడే అరే తండ్రికి నలుగురు కొడుకులు, తర్వాత కైకే వరాలు అడిగింది, ఆ తర్వాత అరణ్యవాసం పోయారు, సీతమ్మ వారిని రావణుడు ఎత్తుకుపోయాడు, రావణుని చంపాడు, రామ్ సీతమ్మ వారిని తెచ్చుకున్నాడు. అది కాదు, లోతులలోకి వెళ్ళాలి. రామాయణం అనేది ఒక మహాసముద్రం లాంటిది. మీరు సముద్రం లోతులోకి వెళ్తే మీకు ఏం దొరుకుతుంది? ముత్యాలు దొరుకుతాయి, రత్నాలు దొరుకుతాయి, వైడూర్యాలు దొరుకుతాయి. అలాగే రామాయణంలోకి వెళ్తే ఇవన్నీ దొరుకుతాయి కనుక అది మనకు అవసరం. రామాయణం దర్పణం అని ఎందుకన్నానంటే అందులో చూసేటప్పటికి మన జీవితంలో కూడా కొన్ని కొన్ని మలుపులలో మనం ఏ విధంగా ఉంటుందని ఆ దర్పణం మనకు తెలుపుతుంది. రాముడిలాగున్నామా, లక్ష్మణుడిలాగున్నామా, లేదా కైకేయ మాదిరిగా చెప్పుడు మాటలు వింటున్నామా, లేకుంటే మందరలాగా ఈర్ష్య అసూయతోటున్నామా, లేకపోతే శూర్పణఖ మాదిరిగా కా కాని వస్తువును కావాలని కోరుకోవడం లాంటిది ఉందా, ఇలాంటివన్నీ కూడా మనకు తెలుపుతుంది. అందుగురించే ధర్మము సత్యం అన్నాడు రాముడు. మరి ఈ కాలంలో అంటే గత ఒక ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాల నుంచి మనకు చాలా అవసరం. ఎందుకంటే వివాహ బంధం అనేది ఎలా అయిపోతుందంటే ఇప్పుడు పెళ్ళైతుంది, ఆరు నెలలకు విడాకులు అంటున్నారు, తల్లిదండ్రులను తీసుకెళ్ళి అనాథాశ్రమంలో పెడుతున్నారు, కొడుకులు ఎక్కడో ఉంటున్నారు, చూస్తలేరు. అంతెందుకంటే సాంఘికంగా ఎలా జరుగుతుందంటే గత వారం రోజుల క్రితమే కరీంనగర్లో ఒక పరీక్షలో నాలుగో తరగతి చదువుతున్న పాపకు సోషల్ సైన్స్ ఏదో ఒక పరీక్షలో మీ అమ్మకి ఏమి ఇష్టము, మీ అమ్మకి ఏది నచ్చదు అని చెప్పి ఒక ప్రశ్న వేశారు. మా అమ్మకు పలానాది ఐస్ క్రీమ్ ఇష్టము, పలానా పప్పు ఇష్టము, అది ఇది రాసి మా అమ్మకు నచ్చింది మా నాయనమ్మ మా తాతయ్య అని ఇచ్చారు. అంటే ఎలాంటి ప్రభావం ఉన్నది ఇప్పుడు? అక్కడ మనకు రామాయణం అవసరం. ఈ నాయనమ్మలు తాత తాతయ్యలను దూరం పెట్టడము, అమ్మమ్మలను తాతయ్యలను దూరం పెట్టడం వల్ల పిల్లలకి ఇవన్నీ ఎవరు నేర్పించే వాళ్ళు లేరు. ఓ ముప్పై సంవత్సరాల క్రితం అనుకోండి, మా చిన్నతనంలో అనుకోండి, సుమతి శతకం తెలుసు, విశ్వ వేమన శతకం తెలుసు, రామాయణం తెలుసు. కానీ ఇవన్నీ మనకు లేవు కనుకనే మన సంఘం ఇలా అయిపోతుంది. మనకే ఇప్పుడు అవసరం ఉంది. గత త్రేతాయుగం తర్వాత ద్వాపరయుగం, ద్వాపరయుగం తర్వాత ఎర్లీ కలియుగం కన్నా కూడా ఇప్పుడు మనకు రామాయణం చాలా చాలా అవశ్యకతగా ఉంది. అది అందరికీ కూడా తల్లిదండ్రులు ముఖ్యంగా పిల్లలకు నేర్పియాలి. ఎందుకంటే ఈరోజు మీరేదో గొప్పగా అత్తగారిని లేదా మామగారిని, తల్లిని తండ్రిని వృద్ధాశ్రమంలో పెడుతున్నామని సంతోషపడుతున్నారేమో, మీకేదో ఏకాంతం దొరుకుతుంది అనుకుంటున్నారు. ఇదే రిపీట్ అవుతుంది మీకు కూడా.
హ్మ్.
అందుగురించి మనకు రామాయణం అవసరం అని చెప్పి నే నా అభిప్రాయం అండి.
తప్పకుండా అండి. రామాయణం అంతా విన్న తర్వాత అంటే ఆహ్, రామాయణంలో ఎవరెవరు ఉంటారో అన్నీ కూడా ఇప్పటికే అవగాహన ఉంటుంది. అయితే అక్కడుండే ఆహ్, ఆ రామాయణంలో వ్యక్తుల నుంచి ఎవరి నుంచి ఏం నేర్చుకోవచ్చు, ఎవరి నుంచి ఏం నేర్చుకోకూడదు?
ముఖ్యంగా అండి మనము నేర్చుకునే దాని గురించి మనకు బోలెడన్ని ఎగ్జాంపుల్స్ ఉంటాయి మనకు రామాయణంలో. నేర్చుకోకూడనిది ఏంటంటే ముఖ్యంగా మొట్టమొదటిది మందర.
మందర రామాయణంలో ఇవి పాత్రలు కావండి, ఇవన్నీ వ్యక్తులు, ఇతిహాసం నిజంగా జరిగింది. మందర ఎందుకంటే మందర నుంచి మనం ఏమి నేర్చుకోకూడదంటే, మందర యొక్క వ్యక్తిత్వం ఎలాంటిదంటే తనకు తెలియకుండానే జలసి. ఆవిడ కాయి కైకేయి అమ్మవారికి దాసి, పుట్టింటి నుంచి వచ్చిన దాసి. ఒకప్పుడు రాణులకు వాళ్ళ అంతఃపురంలో పెళ్లి కాకముందున్న దాసులలో ఒకరిద్దరిని తెచ్చుకునేవాళ్ళు అత్తగారింటికి వచ్చినప్పుడు అన్నీ చేయడానికి అని చెప్పేసి. ఈ మందర కూడా అలాగే కైకేయితోటి వస్తుంది. అయితే మందర ఏంటిది? దాసి. దాసికి తెలియకుండా ఈర్ష పుట్టింది, రాముడికి పట్టాభిషేకం అవుతుందని. పోనీ ఆమె కొడుకు పట్టాభిషేకం అయితే లేదంటే కోపం వచ్చినా అందంగా ఉంటుంది. కై భరతుడికి పట్టాభిషేకం అయితే లేదు, రాముడికి పట్టాభిషేకం అవుతుంది అని చెప్పి ఈర్ష్య అసూయ. అందులోకి ఏంటంటే మా అమ్మగారైన కైకేయి, ఆవిడ పెద్దరాణి అయిన కౌసల్య సవతి, కైకేయికి లేని ఈర్ష్య ఏంటంటే సవ కౌసల్య మీద కూడా ఆవిడకు ఈర్ష. ఆ ఈర్ష్యతోటి ఏమైపోయింది, ఎక్కడో అయోధ్యకాండలో అయిపోవాల్సిన రామాయణము మనము యుద్ధకాండ వరకు పోవాల్సి వచ్చింది. అంటే మనం కూడా చూస్తుంటామండి, ఈర్ష్య అనేది ఎలా ఉంటుందంటే, నేనే ఉన్నానండి, మా కాలనీ ఉంది, మా కాలనీలో ఏంటిది, మా అబ్బాయి వయసు వాళ్ళందరూ కూడా టెన్త్ క్లాస్ అయిపోతుంది, ఇంటర్మీడియట్ అయిపోతుంది. ఈ మధ్యన మన తెలుగు వాళ్ళకున్న ఒక జాడ్యం ఏంటంటే ప్రతివాడు కూడా ఐఐటికి పోవాలనో లేకపోతే టాప్ మోస్ట్ ఇంజనీరింగ్ కాలేజ్ పోవాలని ఉంటుంది. మా ఇంటి పక్క కుర్రాడికే ఐఐటీలో సీట్ వచ్చింది, మా అబ్బాయికి రాలేదనుకోండి, నాకు తెలియకుండానే నా కడుపులో నుంచి ఆ బుగ్గల మాదిరిగా వేడి మొదలవుతుంది. ఆ వేడి ఏంటిదంటే ఆ ఈర్ష. ఆ ఏముందండి వాడికి, మా అబ్బాయి మ్యాథ్స్ నేర్పించేవాడండి, వాడు ఏదో అదృష్టం బాగుండి వచ్చిందండి, మా అబ్బాయికి రాలేదంటాం. దానికి బదులుగా వేరే వాళ్ళకి చెప్పేటప్పుడు మా ఇంటి పక్కన ఉన్న అబ్బాయికండి, వాళ్ళ నాన్నగారు నాకు మంచి స్నేహితుడు, వాడికి ఐఐటీలో వచ్చిందండి అని చెప్తే ఎంత గర్వంగా ఉంటుంది. ఆ మందర కూడా ఏంటిది, మా రాముడికి పట్టాభిషేకం అవుతుందన్న భావన లేకుండా రాముణ్ణి ఏమన్నా చేసి ఈ యొక్క పట్టాభిషేకాన్ని చిన్న భిన్నం చేయాలనుకున్నారు. అదేవిధంగా మన ఆఫీసులలో చూస్తాం, ఒకటే రోజు ఇద్దరు ఆఫీస్లో జాయిన్ అయ్యారనుకోండి, ఒకరు మంచి కృషితోటి ప్రమోషన్ వచ్చిందనుకోండి, వెంటనే మనం ఏం చెప్తాం, ఇంకోటితోటి లంచ్ చేసేటప్పుడు టీ తాగేటప్పుడు, వాడు ఏదో బాస్కు మస్కా కొట్టాడురా, వాడు చెంచాగిరి చేశాడురా, ఆ దాని ప్రకారంగా వాడికి ప్రమోషన్ వచ్చింది, అయినా వాడు వాడు నేను జాయిన్ అయినప్పుడు అంటే ఐదు సంవత్సరాల క్రితమో పది సంవత్సరాల క్రితమో ఎవరికి తెలియదు, ఇంకా నేనే నేర్పించేవాడినిరా ఇలాంటివి చెప్తారు. వాడు అడ్డుదోవన పోయాడురా, నీతిగా న్యాయంగా ఉంటే ఏమి కుదరదు, నేను అలా ఉన్నాను కనుక నాకు రాలేదని చెప్పి తనకు తాను ఒక కితాబ్ ఇచ్చుకొని తను ఈ మాదిరిగా చెప్తాడు. ఇది ఒక మందర. అదేవిధంగా మీరు చూస్తే శూర్పణఖ, శూర్పణఖ రాక్షసి.
అవును.
అక్కడ శ్రీరాముడు, సీతమ్మ వారు, లక్ష్మణుడు ఉన్నారు. ఆవిడకు కామము అంటే, కామం అంటే మనం ఒక తప్పు అంటే కొందరికి తెలుసు, కొందరికి తెలియదండి. కామం అనగానే స్త్రీ పురుషుల కలయిక అనుకుంటారు. కోరికను కూడా కామమే కింద వస్తుంది. ఏముంది, తన తన స్థాయి మర్చిపోయి రాముణ్ణి పొందుకోవాలనుకుంటుంది. అంటే ఆ కామంలో ఉన్న వ్యక్తులు, కోరికలతో ఉన్న వ్యక్తులు ఎలా ఉంటారండి? ఇది రామాయణం అనేది ఒక సైకాలజీ అండి. అయితే అక్కడ ఏం చేస్తుంది రాముడు, ఏమంటాడు, నాకెన్నా మా లక్ష్మణుడికి ఇంకా పెళ్లి కాలేదు, వాడిని నువ్వు పెళ్లి చేసుకో అంటాడు నవ్వి నవ్విపించుకోవడానికి ఆ హాస్యంతో. అనగానే రాముడు వద్దు, లక్ష్మణుడు వెనకబడుతుంది. లక్ష్మణుడు లేదు, నాతోటి ఏంది, నేను బానిసను, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటే వాళ్ళకు మనం సేవ చేయాలి, నువ్వు ఒక పని చేయ. మళ్ళీ రాముడు అంటే మళ్ళీ రాముడి దగ్గర పోతుంది. దానివల్ల ఏమైపోయింది, తన ముక్కు చెవులు పోయింది, ఒక పెద్ద మలుపు తిప్పి రామాయణాన్ని యుద్ధకాండ వరకు తీసుకెళ్ళింది.
అవును.
అంటే ఇలాంటి కోరికలు ఉండకూడదు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే చెప్పుడు మాటలు వినకూడదు. ఈ మూడు వ్యక్తుల నుంచి మనం రామాయణం నేర్చుకోవాలండి. ఎవరు చెప్పుడు మాటలు అంటే, కైకేయకు రాముడు అంటే పిచ్చి ప్రేమ. అట్లాంటి కైకేయ దగ్గరికి మందరు వచ్చి ముందు చెప్తే సంతోషపడి తమ మెడలో ఉన్న నగ తీసేస్తుంది. ఎంత శుభవార్త చెప్పావు మందర, నా రాముడికి పట్టాభిషేకం అని చెప్పేసి ఆవిడ సంబరపడిపోతుంటుంది. కానీ ఏం చేస్తుంది, అది ఇది పనికొచ్చేటి పనికిరాని అన్నీ చెప్తుంది. పిచ్చిదానా, నీకేం తెలుసు, నువ్వేదో ముద్దుల భార్య అనుకున్నాడు అనుకున్నావు దశరథుడికి, చూడు పట్టాభిషేకం చేస్తున్నాడు కౌ కైకేయ కొడుకుకు, పోనీ కౌసల్య కొడుకుకు. కౌసల్య నీకు చెప్పిందా? నీకు చెప్పలే, అంటే నీ మీద ఈర్ష్య ఉంది తనకు, ఇలా చెప్తుంది. రేపొద్దున రాముడు రాజు అయితే నీ కొడుకు చేతులు కట్టుకొని ఉంటాడు, నీ కోడలు కూడా అలాగే ఉంటుంది. తర్వాత రాముడు కొడుకులే మళ్ళీ రాజు అవుతారు, మరి నీ కొడుకు ఏమవుతాడు? రేపొద్దున రాముడి రాజు అయితే రాముడి తల్లి రాజు తల్లిగా కౌసల్యని గొప్ప చెప్తారు, అప్పుడు ఆవిడ దగ్గర నువ్వు బానిసగా బ్రతకాలి, ఇలాంటివి చెప్తుంటారు. ఇలాంటి ఏంటంటే దాసి చెప్పేది వినకూడదు. మన ఇళ్ళల్లో కూడా మనం చూస్తుంటామండి, మన ఇంట్లో ప్రతి ఇంట్లో కూడా ఒక పని మనిషి వస్తుంది. ఒక అపార్ట్మెంట్లో ఇరవై అపార్ట్మెంట్ ఉంటే పది అపార్ట్మెంట్లలో ఆ పని మనిషి చేస్తుంది. ఆవిడ వచ్చి పని చేస్తూ చేస్తూ, ఏమండి మీకు తెలుసా టూ not త్రీలో ఇది జరిగింది, ఫోర్ not త్రీలో ఇది జరిగింది అని చెప్తారు. అలాంటివి వినకండి. ఎందుకంటే మనం ఉన్నది వన్ నాట్ టూలో, ఆ two not three four not two చెప్పినప్పుడు టూ not త్రీకి పోయినప్పుడు ఈ వన్ నాట్ టూ గురించి కూడా చెప్తుంది ఆమె. అలాంటివి చేయకండి. అమ్మాయి అలాంటివి ఏవి చెప్పకు, మంచిది ఉంటే చెప్పు, లేకుంటే లేదని మీరు మొదటి రోజే కట్ చేశారనుకోండి, మన లోపల లేదండి ఆవిడకి మీరంటే చాలా జలసి, మీరు మొన్న పట్టు చీర కొన్నారంట, అదేదో డిస్కౌంట్లో కొన్నారని చెప్పింది, వాళ్ళు చెప్పిందో లేదో తెలియదు, కానీ ఇలాంటి విని మనం ఏం చేస్తాం, అనవసరంగా ద్వేషభావన పెరిగిపోతుంది. ఈ మూడు పాత్రలను తీసుకోకండి. ఇంకా రామాయణంలో మనం తీసుకోవాల్సిన ఎన్నో పాత్రలు ఉన్నాయి. రామచంద్రమూర్తి ఉన్నాడు, రాముణ్ణి మించి ఇంకెవరు ఉన్నారు? రామో విగ్రహాన్ ధర్మ అన్నాడు. ధర్మం ఒక రూపంగా వస్తుందంటే రాముడిలాగా ఉంటుందంట. అన్నిటికన్నా గొప్పగా మనం తీసుకోవాల్సింది రామాయణంలో ఒక మంచి వ్యక్తిత్వం ఉన్న పా వ్యక్తి ఎవరంటే సుమిత్ర. సుమిత్ర ఎంత గొప్ప చూడండి.
హ్మ్.
తన కొడుకుకు పట్టాభిషేకం చేయడానికి కైకేయ తన సవితైన కౌసల్య కొడుకును అడవికి పంపుతుంది. తన సవితి కొడుకు అడవికి పోతుంటే తన కొడుకును సేవకు పంపిస్తుంది. ఏ తల్లి పంపిస్తుందండి?
<laughs>
పంపించేటప్పుడు కూడా ఎంత గొప్పగా చెప్తుందో అంటే, లక్ష్మణ ఒకటి గుర్తుపెట్టుకో నాయన, నువ్వు అన్నతో అరణ్యవాసం పోతున్నావు, అడవే అయోధ్య అనుకో, రాముడే దశరథ మహారాజు అనుకో, సీతనే నీ తల్లి అనుకో, ఆ విధంగా నువ్వు సేవ చేయి అంటుంది. మళ్ళీ తర్వాత ఇంకొక గొప్ప పా వ్యక్తి ఎవరు అంటే ఊర్మిళాదేవి. మనకు ఎక్కువగా కనబడదు వాల్మీకి రామాయణంలో. మీరు అందులోకి లోతులలోకి వెళ్తేనే వాళ్ళ యొక్క వ్యక్తిత్వం తెలుస్తుంది.
అవును.
ఆ ఊర్మిళ ఏమంటుంది, లక్ష్మణుడు వచ్చి చెప్తే తను ఒక్క మాట కూడా అన్నదు. మరి రాముడెంబడి సీత రావడం dharmam అయితే నీ ఎంబడి నేను రావడం dharmam కదా అని ఆవిడతో గొడవ పడలేదు. లక్ష్మణుడితో ఏమంటుందంటే, స్వామి మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మీరు పద్నాలుగు సంవత్సరాలు రాముడనే తపస్సులో ఉంటారు, రాముడనే సేవా తపస్సులో ఉంటారు. ఈ పద్నాలుగు సంవత్సరాలు నేను నీకు గుర్తు రాకూడదు. ఇప్పుడు మనమే ఉన్నామండి, ఒక ఉద్యోగం కొరకు ఒక ఆరు నెలలు ప్రాజెక్ట్ రిపోర్ట్ కొరకు భార్య, ఇప్పుడైతే భార్యాభర్తలు ఇద్దరు ఉద్యోగం చేస్తున్నారు, భార్యనే అమెరికా పోవచ్చు, భర్తనే పోవచ్చు. ఈ ఆరు నెలల్లో భార్య గుర్తు వచ్చినప్పుడు, ఇల్లు గుర్తు వచ్చినప్పుడు మనం వర్క్లో కొద్దిగా డిస్టర్బ్ అవుతాం. ఊర్మిళ ఏం చెప్తుందంటే, ఈ పద్నాలుగు సంవత్సరాలు నేను నీకు గుర్తు రాకూడదు, ఆ తపస్సులోనే ఉండాలంటుంది. మరి అలాంటి వ్యక్తులు మనకి ఇప్పుడు ఈ మధ్యన ఉన్నారా? మనం ఇంతకుముందు వరకు వినేవాళ్ళం, ఒక పాతిక సంవత్సరాల క్రితం వరకు కూడా ఎవరైనా కుటుంబంలో అన్నదమ్ముళ్ళు అన్యోన్యంగా ఉంటే రామలక్ష్మణులాగా ఉన్నారండి అన్నారు. ఇప్పుడు ఈ కాలంలో మనకు కనబడుతున్నారా? మొట్టమొదటిది గత పాతిక సంవత్సరాల నుంచి ప్రతి ఇంట్లో ఒక బాబో ఒక పాపనే ఉంటున్నారు, ఒక తోడు ఉంటలేరు. వాళ్ళు కూడా ఎలా ఉంటున్నారు అనేది మనం అది అంత లోతులలోకి వెళ్తే మన యొక్క సంఘం ఎలా ఉంటుంది, మన కుటుంబ వ్యవస్థ ఎలా ఉంటుందని మనకు తెలుస్తుంది. అయితే ఆ విధంగా ఎంతోమంది ప్రేమగా ఉన్న అన్నదమ్ముళ్ళు విచ్ఛిన్నమైపోతారు వాలి సుగ్రీవుళ్ళ మాదిరిగా. తమ్ముళ్ళు చెప్తారు, అన్నా ఇది అధర్మము, నువ్వు ఇలాంటి పని చేయకు అని చెప్పేసి రావణాసురుడికి విభీషణుడు చెప్తాడు, యుద్ధం మధ్యలో కుంభకర్ణుడు కూడా చెప్తాడు, అయినా వినరు మూర్ఖత్వంతో. అంటే ఎంత అహంకారం ఉంటే నా లంక సర్వనాశనం అయిపోయినా పర్వాలేదు, నా కొడుకులు చని ఆయన ఎదురుగా కొడుకులు చనిపోతున్నారు యుద్ధంలో, అయినా కానీ నాకు సీత కావాలంటున్నాడంటే మరి అలాంటి వ్యక్తి నుంచి మనం ఏమైనా నేర్చుకుంటామా? అలా వ్యక్తిలాగా ఉండకూడదని అనుకోవాలా? ఆ విధంగా మనకెన్నో ఉన్నాయి. సీతమ్మ వారు మనం ఏమనుకుంటామండి, రాముడు సీత అనేటప్పటికీ సీతమ్మ వారు ఎప్పుడు కూడా తలదించుకునే ఉంటుంది, రాముడితోటి మాట్లాడదు. రాముడు రెండు సంఘటనలలో మనకు తెలుస్తుంది భర్తకు ఎలా చెప్పాలన్నది, ఆ భర్త కూడా భార్య మాట ఎలా వినాలని. ఇప్పుడు మన కుటుంబాలలో చూస్తున్నాం, భార్య ఒక మాట ఏదైనా ఏమండి మీరు ఇట్లా చేయకుండా నువ్వే నాకు చెప్పేంత గొప్పదానివా పెద్దదానివా, నీకు అంత తెలివి ఉందా అని చెప్పేసి కించపరుస్తుంటాం.
అవును.
అలా ఉండకూడదు. భార్యాభర్తల అనుబంధం ఎలా ఉండాలన్నది మనకు ఒక్కొక్క మనం ముందు ముందుకు వెళ్తుంటే ఒక్కొక్క వ్యక్తి నుంచి ఒక్కొక్క గొప్ప విషయాలు మనం నేర్చుకోవచ్చండి.
అద్భుతం అండి. శ్రీరామచంద్రమూర్తి అంటే సాక్షాత్తు శ్రీ మహావిష్ణు స్వరూపం కదా. ఆయన రాముడిగా మానవుడిగానే ఎందుకు వచ్చారంటారు?
అంటే మనకు రామాయణంలో మనం తెలుసుకోవాల్సిందంతా ఏంటంటే, ఈ యొక్క రావణ రావణాసురుడు రావణాసురుడు అంటే కూడా ఒక మామూలుగా ఏదో రాక్షసుడు కాదండి, బ్రహ్మ యొక్క వంశంలో పుట్టినవాడు.
రావణ బ్రహ్మ
బ్రహ్మ యొక్క మానసపుత్రుడైన పౌలస్తు పౌలస్తుడి యొక్క కొడుకు ఇతను ఎవరు, రావణ బ్రహ్మ. అయితే అతను తపస్సు చేస్తాడు. తపస్సు చేసి ఏం చెప్తాడంటే, అప్పుడు ఆ కాలంలో మానవులంటే చాలా చిన్న చూపు. అతను ఏమంటాడంటే, నాకు ఈ ప్రపంచంలో యక్షులు, గంధర్వులు, దేవతలు, తర్వాత పశుపక్షాదుల నుంచి అంటే జంతువులతోటి దేనితోటి కూడా మృత్యుభయం ఉండకూడదు. అతను మర్చిపోయింది ఏమంటే మానవుడు వానరుడు గురించి అనుకుంటాడు. అంటే మర్చిపోయి అడగలేదా అంటే కాదు, అతనికి తెలుసు మానవులా వాళ్ళు నన్ను ఏం చేస్తారనుకుంటాడు. ఆ యొక్క మరి అప్పుడు ఏమవ్వాలి, శ్రీ మహావిష్ణువు మానవుడుగానే పుట్టాలి. మానవుడుగా పుట్టాలంటే ఏ విధంగా ఉండాలి? ఇప్పుడు మనం కృష్ణ అవతారంలో చూస్తాం. కృష్ణావతారంలో కృష్ణుడు జననం కాగానే అప్పుడే మాయ మనకు కనబడుతుంది. దేవకి ఇంకా స్పృహలోకి రాదు, వసుదేవుడు గంపలో పెట్టుకుంటాడు. ఆ యొక్క కారాగారంలో నుంచి వెళ్తుంటే కారాగారం తలుపులు తన తనంతలు తెరుచుకుంటాయి. ఆ యమునా నదికి పోతే యమునా పక్కకు జరిపితే ఆ మాయ. ఇక్కడ అలా కాదు. రామచంద్రమూర్తి అంటే త్రేతాయుగంలో ఒక బిడ్డ జన్మ రా ఎత్తాలంటే తల్లి గర్భంలో పన్నెండు నెలలు ఉండాలి. ఇప్పుడు మనకు తొమ్మిది నెలలు, అప్పుడు పన్నెండు నెలలు ఉండేవాడు. ఆ పన్నెండు నెలలు ఆ రామచంద్రమూర్తి తల్లి గర్భంలో నుంచి వచ్చాడు ఒక మానవుడిగా. మానవుడిగా ఎందుకంటే మానవుడు నన్ను ఏం చేయలేరు, మానవుడే రావ రావణాసురుడిని చంపాలి. అయితే మళ్ళీ మనకి ఇక్కడ ఒక సంశయం వస్తుంది, ఏమండి రా విష్ణుమూర్తే ఇన్ని పన్నెండు నెలలు తల్లి గర్భంలో ఉండి ఆ చీకటి కా చీ అమ్మ గర్భం అంటే ఏంటంటే చీకటి. ఆ చీకట్లో ఏముంటుంది? మనకు పుట్టిన వెంటనే మనకు స్కిన్ ఉండదు, మనకేముండదు. ఆ స్కిన్ లేనప్పుడు తల్లి తినే కారము, పులుపు ఇవన్నీ కూడా ఈ స్కిన్ లేనప్పుడు మంటలు ఉంటాయి. రాముడు ఇవన్నీ కూడా భరించాడు. ఆ చీకటి గృహంలో ఉన్నాడు. తలకిందులుగా ఆ తల్లి గర్భంలో నుంచే తను జన్మ ఎత్తాడు. ఇవన్నీ చేయాల్సిన అవసరమా అండి? ఒక మానవుడు ఎవరైనా పోయి రావణాసురుడిని చంపలేరా అని అన్న ఒక ఆలోచన మనకు వస్తుంది. రావణాసురుడు సామాన్యుడు కాదండి. నవగ్రహాలు తన చేతిలో ఉన్నాయి, ముక్కోటి దేవతలందరూ తన చేతిలో ఉన్నారు. మంచి వైశాఖ మాసంలో ఎండ ఉందనుకోండి, రావణాసురుడు ఇలా తల ఎత్తి చూసేటప్పటికి ఆ సూర్యుడు చల్లబడిపోతాడు. అలా సముద్రం పక్కనకి పోతుంటే అలలు కూడా వెనక్కి వెళ్ళిపోతాయి. చంద్రుడు కూడా రావణాసురుడు కనబడేటప్పటికి అమావాస్య చంద్రుడైనా కానీ చల్లటి వెన్నెలు ఇచ్చేవాడంట. ఎందుకంటే అంత భయం. మరి అలాంటి వ్యక్తిని చంపాలంటే ఎంతో తపశ్శాలి. శ్రీ శంకరుణ్ణి ఈ తపస్సుతోటి గెలిచి ఆత్మలింగాన్ని పొందిన వ్యక్తి. మరి అలాంటి వ్యక్తిని చంపాలి, యుద్ధంలో ఓడించాలంటే అవతల వ్యక్తి కూడా తపస్సు చేయాలి. అయితే మళ్ళీ మనకి ఇక్కడ ఒక అనుమానం ఏమండి, రాముడు అయోధ్య నుంచి అరణ్యవాసంకి వచ్చాడు, అరణ్యవాసం నుంచి లంకా పోయాడు, యుద్ధం చేశాడు. ఎక్కడ కూడా మనకు తెలియదు చెట్టు కింద కూర్చొని శ్రీ మహావిష్ణువునో బ్రహ్మనో ఈశ్వరుడినో తపస్సు చేసినట్టు.
తపస్సు చేస్తున్నాడు.
రాముడి తపస్సు అంతా ఏంటంటే dharmam, సత్యం.
dharmam.
ఈ dharmam అనే తపస్సు ఏంటంటే మేల్కొని ఉన్నా నిద్రపోయి ఉన్నా ధర్మమే, తన ఊపిరే dharmam.
ఇప్పుడు మనం మనం ఇంట్లో మనము పూజ చేస్తుంటాం, శ్రీ వామ విష్ణు సహస్రనామము, లలిత సహస్రనామము అలవాటు అయిపోయినాక ఏమైపోతుంది, మన శ్వాసలో కూడా అదే ఉంటుంది.
అవును.
అలాగే రాముడి శ్వాసల ధర్మము సత్యము, ఇంకేమీ లేదు. మనకెక్కడ కూడా రాముడు ఇది చేశాడండి అది చేశాడని లేదు. ఆ ధర్మం అనే సత్యం అనే తపస్సు ఈ రావణుడి తపస్సు కన్నా గొప్పది కనుకనే రావణాసురుణ్ణి వధించగలిగాడు. ఆ వధించడానికి శ్రీ మహావిష్ణువు రాముడు మానవుడిగా పుట్టి తాను, మీరు ఒక్కసారి ఆలోచించండి, ఎక్కడ అయోధ్య ఎక్కడ లంక, ఆ అందులో నుంచి నడుచుకుంటూ పోయాడు. కానీ ఎక్కడ కూడా మనకు ఇలా గాలిలో ఎగిరిపోయి లేదు, తనకు తెలియదు, తనకు దివ్య దృష్టి లేదు.
హ్మ్. అవును.
ఆ విధంగా మానవుడిగా ఆ సాధన చేసగలిగాడు కనుకనే రావణాసురుడి యొక్క యుద్ధంలో అతన్ని గెలవగలిగాడండి.
తప్పకుండా. మనకి రామాయణం అనంగానే మొట్టమొదటిగా గుర్తొచ్చేది ఆహ్, పుత్రకామేష్టి యాగం. అయితే ఆహ్, దశరథ మహారాజు ఆహ్, తన గురువైనటువంటి వశిష్ఠ మహర్షి ఉండగా ఆహ్, మరొక మహర్షి అయినటువంటి ఋష్యశృంగ మహర్షితోనే ఎందుకు జరిపించారంటారు?
అంటే ఇది ఋష్యశృంగ మహర్షి గురించి మనం తెలుసుకునే ముందర ఏమిటంటే అండి, నిజంగా కూడా దశరథ మహారాజు యొక్క వంశంలో వశిష్ఠ మహర్షి ఎప్పుడో ఎప్పటి నుండో పురోహితుడిగా గురువుగా ఉన్నాడు.
హుహు.
వశిష్ఠ మహర్షి అంటే సప్త ఋషులలో ఒక ముఖ్యుడైన ఋషి.
అవును.
మరి అలాంటి వాడు ఇక్కడ దశరథ మహారాజు యొక్క రాజ్యంలో తాను అతని పురోహితుడుగా లేదా తన యొక్క గురువుగా ఎందుకున్నాడంటే, వశిష్ఠ మహర్షికి తెలుసు ఎప్పుడో అప్పుడు ఈ వంశంలో శ్రీ మహావిష్ణువు అవతారం ఎత్తుతాడు. అయితే అవతారం ఎత్తేటప్పుడు అంటే ఇప్పుడు ఈ ఇప్పుడు యొక్క ఈ కలి ప్రభావం అని మనం చెప్పుకుంటున్నాం కనుక ఇవన్నీ మార్పులు వస్తున్నాయండి. ఏదైనా సరే మన ఇంట్లో ఒక సంతానం అయితే ఆ సంతానానికి నామకరణం గురువులు చేసేవాళ్ళు.
హ్మ్.
వశిష్ఠ మహర్షి ఏంటంటే శ్రీ మహావిష్ణువు ఇందు ఇక్కడ ఈ వంశంలో పుడతాడు, ఆ బాలుడికి నేను నామకరణం చేయాలని చెప్పి తను అలాగే ఉండిపోయాడనమాట. అంటే ఇప్పుడేమో ఆరు వందల నేమ్స్ ఇన్ ఏ బుక్ చిల్డ్రన్కి అని చెప్పి పుస్తకాలు ఉన్నాయి, అలాంటివి ఏం లేవు, గురువులు పెట్టిందే అది వాక్కు.
<chuckles>
అయితే ఆ విధంగా ఉన్నప్పుడు వశిష్ఠ మహర్షి అక్కడ ఉన్నాడు. రెండోది ఏమంటే అండి, ఈ ఏదైనా సరే మనకు ఆ దైవ సంకల్పం అయినప్పుడే కొన్ని పనులు ముందుకెళ్తాయి, దైవ సంకల్పం లేనప్పుడు పనులు ముందుకు కావు. దశరథ మహారాజుకు ఆల్రెడీ అప్పటికే ఆయనకు అరవై వేల సంవత్సరాలు వచ్చాయి. ఒక భార్య పెళ్ళయింది, సంతానం కాలే, ఇంకొకరిని సంతానం కాలే, మూడు సంతానం కాలే. మనకు బాగా పేర్లు తెలిసిన రామాయణంలో ముగ్గురు ముగ్గురు భార్యలే తెలుసు. కానీ దశరథ మహారాజుకు మూడు వందల యాభై మంది రాణులు ఉండేవాళ్ళు.
ఆ!
అయితే ఆ కాలంలో రాజులకు వాళ్ళ ఇష్టం, ఎంతమంది అయినా పెళ్ళిళ్ళు చేసుకునేవాళ్ళు. ఈ ఈ ఈ కలియుగంలో కూడా మనం చూసుకుంటే కృష్ణదేవరాయలకు ఎనిమిది మంది భార్యలు అంటారు.
అయితే ఇప్పుడు అది లేదనుకోండి. అయితే ఏ ఎవరితోటి సంతానం కాలే, అప్పుడు తనకు ఇంకా సంతానం అయితలేదు అయితలేదు అన్నప్పుడు ఆ దైవ సంకల్పంతో తన మనసులో పడుతుంది ఏమంటే అశ్వమేధ యాగము, తర్వాత పుష్టకా పుత్రకామేష్టి చేయాలని అనేటప్పటికీ చాలా అంతరింగుడు ఒక మంత్రి సుమంత్రుడని దశరథ మహారాజు దగ్గర ఉండేవాడు.
పుత్రకామేష్టి.
అతను ఈ ఆలోచన వచ్చినప్పుడు మంత్రికి చెప్పేటప్పటికి అప్పుడు అతను చెప్తాడు, రాజా మన మన దగ్గర వశిష్ఠ మహర్షి ఉన్నాక కూడా మీకు ఒక విషయం చెప్తాను. ఒకసారి ఋషులందరూ మాట్లాడుతుంటే విన్నాను, మీకు నలుగురు కుమారులు పుడతారంట. అయితే ఈ యాగం ఇవన్నీ చేయడానికి మీరు ఋష్యశృంగ మహర్షిని మనం పిలుచుకొద్దామంటాడు. అనేటప్పటికి ఋష్యశృంగ మహర్షి ఎవరు అని చెప్పి తెలుసుకోవడానికి రోమపాదుడని ఒక మహర్షి ఉండేవాడండి. ఆ రోమపాదుడు రాజ్యం అంగరాజ్యంలో ఉండేది. అయితే అతను ఏమంటే మంచి రాజు. ఒకసారి ఒక యాగం చేసినప్పుడు అందరికీ, ఇప్పుడు మనం కూడా పూజలైనప్పుడు కానివ్వండి, సత్యనారాయణ వ్రతమైనా కానీ మనం నలుగురు బంధువులను పిలిచి భోజనాలు పెడతాము. ఆ సమయంలో మన ఇంటి ఎదురుగా ఒక యాచకుడు వస్తే వాడికి భోజనం పెడతాము. ఈ విధంగా చేస్తుంటాం. ఆ రోమపాదుడు అలాగే ఒక యాగం చేసిన తర్వాత అందరికీ భోజనాలు పెడుతుంటే స్వతహాగా ఏంటంటే బ్రాహ్మణుడు భోజన ప్రియుడు అంటారు. వాళ్ళు తినేటప్పుడు ముద్ద ఎక్కువ అడిగేటప్పటికీ ఆయన అక్కడికి పోతూ పోతుంటూ వీళ్ళు ఇంత తింటున్నారన్న భావనతోటి ఈ బ్రాహ్మణులకు ఏమీ పని లేదు, వీళ్ళకి ఎప్పుడు తిండి యావ ఉంటుందని చెప్పి విసుక్కుంటాడనమాట. విసుక్కునేటప్పటికీ ఆ బ్రాహ్మణులు ఋత్వికులందరూ కూడా చేయి కడుక్కొని లేచిపోయి వాళ్ళు ఒక శాపం పెడతారు. పెట్టేటప్పటికి ఇక్కడ ఏమైపోతుందంటే ఈ అంగరాజ్యంలో ఒక్క వర్షం బొట్టు పడకుండా ఉంటుంది. ఆ వర్షం బొట్టు పడకుండా ఉన్న ఆ పరిస్థితుల్లో ఏమవుతుందంటే వాళ్ళు ఈ ఎట్లా మన రాజ్యం ఇంత అల్లకొల్లోలం అయిపోతుంది అనుకున్నప్పుడు అక్కడ ఉండే మంత్రులు ఏం చెప్తారంటే, ఈ గంగానదికి అవతల తీరంలో ఋష్యశృంగ మహర్షి అని ఉన్నాడు, వారిని తీసుకొస్తే మాత్రం మనకు సస్యశ్యామలమవుతుంది అంటారు. మరి ఈ ఋష్యశృంగ మహర్షి ఎవరు అంటే విభాండక మహర్షి అని అతను తాను తపస్సు చేస్తుంటాడు, చాలా గొప్ప మహర్షి. అయితే ఒకరోజు ఏమవుతుందంటే ప్రతి మనిషికి కూడా ఎంత తపస్సులో ఉన్నా ఎంత గొప్ప వ్యక్తి అయినా ఏదో ఒక కారణంతో డిస్టర్బ్ అవుతారు. అతను ఏమైతుందంటే తపస్సు చేసుకుంటున్న సమయంలో పైనుంచి ఇలా ఒక అప్సరస పోతుంటుంది. ఆవిడని చూసేటప్పటికి అతను మోహించిపోతాడు. మోహించిపోయేటప్పటికి ఏమవుతుందంటే వీర్యస్థలనం అయిపోతుంది. అయ్యేటప్పటికి నేను ఋషిని వీర్యస్థలనం అయిపోయిందని చెప్పి దాన్ని తీసుకుపోయి ఒక కోనేరులో వేస్తాడు. కోనేరులో వేసి తను వెళ్ళిపోతాడు. ఆ కోనేరులో ఒక జింక వచ్చి ఆ నీళ్లు తాగుతుంది. ఆ వీర్యం వలన ఆ జింక గర్భం ధరిస్తుంది, ఒక బిడ్డ కంటుంది. ఆ బిడ్డకి ఇక్కడ ఒక కొమ్ము ఉంటుంది, జింక కొమ్ములాగా.
ఓ
అయితే ఆ బాలుణ్ణి చూసిన తన తర్వాత తన దివ్య దృష్టితో తెలుసుకొని ఆ బాలుణ్ణి పెంచుకుంటాడు, నా కొడుకే అని. కానీ ఏం చేస్తాడంటే అతను ఒక తప్పు తప్పు ఒప్పో తెలియదు, ప్రపంచం మీద తెలియకుండా చేస్తాడు. అడవిలోనే పెట్టుకుంటాడు, ఆశ్రమంలో వస్తాడు, బాలుణ్ణి ఎక్కడ బయట తీసుకెళ్ళాడు, ఇంకొక మానవులు ఉంటారని తెలియదు, ఏం తెలియదు. ఆ బాలుడికి తెలిసిందంత ఏంటంటే ఆ జింకలను లేకపోతే జంతువులను, పక్షులను, పువ్వులు, పండ్లు తప్పితే ఇంకొకటి తెలియదు, ఇంకొక మనిషి ఉంటారని కూడా తెలియదు. ఆ విధంగా పెరుగుతాడు. అతను ఆ ఋష్యశృంగుడు కూడా చాలా గొప్ప తపస్సుతోటి అంత పవర్ఫుల్గా అవుతాడు అనుకోండి. అయితే ఎప్పుడైతే ఈ రోమ రోమపాదుడు ఏం చేస్తాడంటే అతన్ని తీసుకురావాలంటే ఏం చేయాలంటే అప్పుడు అందరు మంత్రులు ఏం చేస్తారంటే అతను మామూలుగా రాలేడండి, అతనికి ఏదైనా కొత్త రకం చూపెట్టాలని చెప్పేసి వీళ్ళ రాజ్యంలో ఉన్న ఒక అందమైన స్త్రీలను, అంటే వైశ్యుల వైశ్యాస్ అంటారు కదా, వేషాలు అంటారు కదా, వాళ్ళని పంపించి వాళ్ళందరూ వెళ్ళి నాట్యగత్తెలందరూ వెళ్ళి ఆ యొక్క ఋష్యశృంగుడు ఉండే ఆశ్రమంకు దగ్గర పాటలు పాడుతూ అన్నీ చేస్తుంటే ఇతనికి కొత్త రకమైన గొంతులు వినబడుతున్నాయి, ఏంటిదని చూస్తాడనమాట. వాళ్ళ నాన్నగారు ఉండరు అప్పుడు. చూసేటప్పటికి ఆడపిల్లల్ని చూసేటప్పటికి అతనికి తెలియదు, ఆడపిల్లలను కూడా తెలియదు వీళ్ళు ఎవరు ఏంటిదని చెప్పేసి వాళ్ళ దగ్గర పోయి మీరు ఎవరు అదేదంటే మేము ఇలా వచ్చామండి, మేము పక్క ఊర్లో ఉంటాము అదో చెప్తారు. అయితే మీరు రండి మా దగ్గరికి, మేము మీకు పండ్లు ఫలాలు ఇస్తానని చెప్పేసి అతను వాళ్ళని పిలుస్తాడండి. పిలిచిన తర్వాత వాళ్ళతో మాట్లాడినాక వాళ్ళ దగ్గరికి వచ్చి ఇతనికి తెలియదు కౌగలించుకుంటూ చేస్తుంటే అతను మోహంలో పడిపోయి అంగరాజ్యానికి వెళ్ళేటప్పటికి బ్రహ్మాండమైన వర్షాలు పడతాయి. పడేటప్పటికి రోమపాదుడు ఇతన్ని భయపట్టి కాళ్ళ మీద పడి తన కూతురైన శాంతనిచ్చి వివాహం చేస్తాడు.
హ్మ్.
మరి ఈ ఋష్యశృంగుడు ఎవరు అంటే ఇప్పుడు మనకు కలియుగంలో కర్ణాటకలో ఉన్న శృంగేరియే అక్కడ ఋష్యశృంగ మహర్షి తపస్సు చేసిన స్థలం అన్నమాట.
ఓ
సో ఇప్పటికీ కూడా మీకు శృంగేరిలో సస్యశ్యామలంగా వర్షాలు అవన్నీ బ్రహ్మాండంగా ఉంటాయి, అదే అన్నమాట.
ఓకే, అద్భుతం అండి, చాలా చక్కగా వివరించారు. రామకథను వినరయ్య ఈ కార్యక్రమం ద్వారా రామచంద్రమూర్తికి సంబంధించినటువంటి రామాయణంలో చక్కనైన విశ్లేషణ మాకు తెలుస్తోంది. చాలా ధన్యవాదాలు రాజేంద్ర కుమార్ గారు.
జై శ్రీరామ్.
ఇది వాళ్టి కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam.
Ram Sitaram Sitaram Jai Jai Ram.